సూర్య హీరోగా తమిళ దర్శకుడు శివ దర్శకత్వంలో రూపొందిన పాన్ ఇండియా సినిమా కంగువా. భారీ అంచనాల నడుమ అక్టోబర్ పదవ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఆశ్చర్యకరంగా కంగువా ట్రైలర్ను సినిమా రిలీజ్కు రెండు నెలల ముందే విడుదల చేసేశారు. ఈ ట్రైలర్ని డీకోడ్ చేస్తే ఇందులో చాలా డీటెయిల్స్ తెలుస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ ఏంటంటే, ట్రైలర్లో ఒక చోట స్పార్టన్ల వారియర్ ఆర్మర్ ధరించిన వ్యక్తిని చూపించారు. దీన్ని బట్టి కంగువా కథను స్పార్టన్లతో లింక్ పెట్టారని అనుకోవచ్చు. దీనికి తోడు స్పార్టన్ల నౌకలు, వారు ఉపయోగించే తరహా నాణేలను కూడా ఈ ట్రైలర్లో చూడవచ్చు. ఈ సినిమా రెండు తెగల మధ్య పోరాటం అన్నట్లు కనిపిస్తోంది. సూర్య, బాబీ డియోల్ ఈ రెండు తెగలకి నాయకులు అని ట్రైలర్ని చూస్తే తెలుస్తోంది. అగ్నిపర్వతం బద్దలవ్వడం, లావా పొంగి వస్తున్న ప్రజలంతా కదలకుండా నించోవడం వంటి షాట్లు కూడా ఈ ట్రైలర్లో చూపించారు. అలాగే స్పార్టన్లు కొంతమంది చేతులు నరికేసి అవి సముద్రంలో పడేయడం కూడా ఇందులో చూడొచ్చు. ట్రైలర్లో ఒక ఎత్తైన ప్రదేశాన్ని వేర్వేరు ప్రదేశాల్లో చూపించారు. ఇక్కడ బాబీ డియోల్ ఎవరినో ఆ పైనుంచి తోసేసి చంపడం చూడవచ్చు. కానీ ఆ తోస్తుంది ఎవరినో అనేది మాత్రం ట్రైలర్లో స్పష్టంగా చూపించలేదు. బాణానికి పామును చుట్టి వదలడం, మండుతున్న గోళాలు విసరడం వంటి షాట్లు కూడా ఈ ట్రైలర్లో ఉన్నాయి. ట్రైలర్ ఆఖరిలో నీటిలో మొసల్ని సూర్య చంపే షాట్ అయితే మాత్రం మొత్తం ట్రైలర్కే హైలైట్. ఇక ట్రైలర్ లాస్ట్లో బ్లర్ షాట్లో ఎవరినో చూపించారు. అది కార్తీ అయ్యే అవకాశం ఉందని ఫ్యాన్స్ అంటున్నారు. కార్తీ కంగువా ఫస్ట్ పార్ట్లో గెస్ట్ రోల్ చేశాడని, రెండో భాగంలో తనే మెయిన్ విలన్ అని వార్తలు వస్తున్నాయి. రెండు కాలాలకు సంబంధించిన సినిమా అయినప్పటికీ ఇప్పటి వరకు ప్రధానంగా పీరియాడిక్ టైం పీరియడ్లో జరిగిన కథనే చూపించారు. ఆ సెకండ్ టైం లైన్ నుంచి ఒక పోస్టర్ తప్ప ఇంకేమీ రివీల్ చేయలేదు.